చేసేది ఏముండదు, పట్టించుకోనట్టు ఉండడమే.
ఎంత పట్టించుకోనట్టున్నా సరే సమ్‌టైమ్స్ అది ట్రిగ్ అవుతూనే ఉంటుంది.
అవుతుంది, ఒప్పుకుంటున్నా, తప్పదు అది. అంటే మనం సమాజంలో ఉన్నందుకు, మనుషులతో ఉన్నందుకు నిజంగా జాబ్ చేయాల్సిన అవసరం లేదు కదా లైఫ్లో. మనకు డబ్బు కావాలి కాబట్టి
లేదు. హ్మ్. ప్రపంచంలో ఉంటున్నాం కాబట్టి కంపల్సరీ అమౌంట్ ఉండాలి.
చేస్తాం కాబట్టి కావాలి.
హ్మ్.
అందుకని తెచ్చిపెట్టుకున్న ప్రాబ్లం. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంటుంది మన లైఫ్,
హ్మ్.
అందుకని కామన్ అది.
కాకపోతే ఓకే. జాబ్ సరే అట్లా అలా వెళ్తుంది. కానీ మనీ పరంగా నేను తెచ్చిపెట్టుకున్నది మనీ పరంగా నేనేం చేయలేదు. బట్ మా పేరెంట్స్ నన్ను ఒక విషయంలో ఇరికిచ్చారు.
ఉమ్, ఉమ్,
డబ్బు 2.5 లాక్స్. అది కూడా రిలేటివ్స్ పరంగానే.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడ నా పేరు రాస్తారు కదా! అక్కడ నేను ఇరుక్కుపోయాను ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
ఆ డబ్బు మా రిలేటివ్స్‌కి ఇచ్చారనమాట. కానీ అక్కడ నా పేరుంది. మధ్యవర్తిగా ఉన్నప్పుడు ఇప్పుడు నన్నే కదా వాయిస్తారు.
100% అడుగుతారు.
సో, ఇప్పుడు నాకు కానీ వాళ్ళేమో ఎగ్గొట్టారు.
ఇక్కడ శివరంజని రాగం బాగుంటుంది. ఏం చేస్తావు మరి, నీకు తెలియదు అది పేరు పెట్టినప్పుడు?
తెలుసు.
మరి
అంతే తెలుసు కానీ సార్ తప్పని తెలుస్తుంది అయినా చేస్తున్నా.
కొన్ని విషయాల్లో మాత్రం గట్టిగా ఉండవలసిందే. ఫైనాన్షియల్ మ్యాటర్స్ జరిగేది జరిగింది కానీ మనం ఉంటే ఎట్లా, మన పేరు ఇరికిస్తే మనల్ని అడుగుతారు కదా.
దాని తర్వాత ఇప్పటికి గొడవలు జరుగుతున్నాయి. జరగని అనట్లేదు. కానీ అందులో ఎంటైర్‌లీ ఇప్పుడు నేనే బ్యాడ్ అయ్యాను.
అవును.
మొత్తానికి నేనే బ్యాడ్ అయ్యాను.
ఈ స్టోరీ ఏంటంటే మా కిషన్ జీని వినాలి.
హ్మ్.
మా కిషన్ జీ అని ఒక ఫ్రెండ్,
హ్మ్. ఆ! ఒకసారి వీడియోలో హ్మ్.
పాలు పోసేతను, మంచోడు. ఇట్లా ఎవరెవరికి ఎవరెవరకు మధ్యవర్తి ఉండి ఇప్పటికీ పరిచయం అవుతున్నాడు. తీసుకున్నాడు బాగానే ఉన్నాడు, ఇచ్చినోడు బాగానే ఉన్నాడు.
హ్మ్.
నువ్వు అంటే నాకు ఫోన్ చేస్తారు, మధ్యవర్తి ఉండొద్దు.
హ్మ్. నేనిప్పుడు అలా ఇప్పుడు అది 3 ఇయర్స్. 1 year complete. ఇంకా 2 సంవత్సరాలు. వాళ్ళు బానే ఉన్నారు సార్.
అందరు బాగానే ఉంటారు.
కానీ నేనే చాలా దారుణంగా ఇరుక్కుపోయాను.
ఇప్పుడు ఇట్లాంటి వాడికి సొల్యూషన్స్ ఏముంటాయి చెప్పు.
ఏమి ఉండవు.
సినిమా అయితే ఒక ఫ్రెండ్ వచ్చి నీ డబ్బులు వాడికి కట్టేసి ప్రత్యూష జోలికి వస్తే కాళ్ళు కొడతా, ఇది డైలాగ్ అయిపోతుంది.
హ్మ్.
రియల్ లైఫ్ అంటే జరగదు, రియల్ లైఫ్ అంటే జరిగి సావదు కదా.
మా నాన్నకి చెప్తేనేమో ఇదొక ప్రాబ్లమా అన్నట్టు ఆయన మాట్లాడితే, ఏమన్నా అమ్మి కట్టేద్దాంలే అంటాడు. అట్లా అట్లా నువ్వు ఎన్న నమ్ముతావు, ఎన్నని చేస్తావు?
ఇప్పుడు అదృష్టవశాత్తు 2.5 లక్షలే, దానికి ఎందెందో అమ్ముకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకవేళ 2 కోట్లు అయితే అది వేరే కథ.
కానీ దానివల్ల ఇంట్లో ఎన్ని గొడవలు అయితున్నాయో నేను చూస్తున్నా. చాలా ఆ డబ్బు ఆయన చేసిన తప్పుకి ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారంటే అంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు. ఖచ్చితంగా 5వ తారీఖు దాటితే ఫోన్ వస్తుంది.
అవును, దానికి వడ్డీ కూడా కట్టాలా?
అసలు వడ్డీ 2 10,000, నా జీతమే 30, అందులో 10 పాయ్.
అవును,
మళ్ళీ ఇంట్లో డాడీది సరిపోదు, డాడీది ఒక లోన్.
వీటికి లేవబ్బా సొల్యూషన్స్.
లేదు సార్.
అంటే మనీకి మనీయే సొల్యూషన్ అంతే, వేరే లేనే లేదు.
కానీ కానీ ఇది
దాని పట్ల నువ్వు నీ వైఖరి ఏందనేది నీ చేతులు ఉంది,
మీ వీడియోస్ చూస్తున్నాను కదా, మీరు పట్టించుకో.
పట్టించుకోవద్దు అన్నట్లే. నువ్వు ఏమాత్రం చేయగలవు అది చేసి పక్క తప్పు. ఇప్పుడు ఎలాగో ఇప్పుడు వడ్డీ కడుతున్నావు 10,000, బాధపడ్డా కట్టవలసిందే, బాధపడకపోయినా కట్టవలసిందే. అదేదో బాధపడకుండానే కట్టు, At least piece of mind అని ఉంటుంది.
మంచి.
ఇంకా ఏం చేస్తావు అంతకంటే? What is
కాకపోతే ఇది ఈ ప్రైవేట్ జాబ్, ఇదేం గ్యారంటీ కూడా ఏం కాదు, ఉంటుందో ఊడుతుందో ఊసిపోతుందో తెలియదు. లోన్ వాడు నెల అయ్యేసరికి కడుతూనే ఉండాలి. దీనికి దీనికి లింక్ ఉంది కదా.
ఉంది, చెప్తున్నా ఉంది అని మనం క్రియేట్ చేసుకున్న లింక్ అయినా. ఇప్పుడు చేయవలసింది ఒక్కటి, ఇక జీవితంలో ఇట్లాంటి విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండు. ఇప్పుడు ఏం ఎండ్ అయిపోలే life, it is beginning now. ఇంకా తెలిసి తెలిసి కూడా మనం ఇలాంటి విషయాల పట్ల ఏమంటారు, మన అన్కాన్షియస్ ఉండకూడదు. సో సమస్యలు మనం క్లియర్ చేయలేము, కొన్ని కొత్తవి క్రియేట్ చేసుకోవద్దు. ఫస్ట్ ఆ చిన్న కాన్షియస్గా మనం ఉంటే సరిపోతుంది. కొన్ని అయిపోయినాయి, ఇంకా వాటికి ఏం చేసి జరిగి ఏం చేయలేము.
జరిగిపోయింది, మనం ఏం చేయలేం.
కిమ్ జాంగ్ ఉన్ అయితే అందరిని చంపేసేటోడు, తద్వారా ఏ ప్రాబ్లం ఉండదు అసలు. అది కూడా చేయలేము, వదిలిపోలేము. వదిలిపోతే సెక్యూరిటీ ఇష్యూస్ ఇవన్నీ వస్తాయి, సమాజం, బంధువులు, ఏమి చేయలేము అసలు, ఏమి చేయలేము.
నిజంగా ఏం చేయలేం.
దీనికి అసలు సొల్యూషన్సే లేవురా నవీన.
హ్మ్.
ఒక్కటి ఉంది, నువ్వు నీ యొక్క పీస్ ఆఫ్ మైండ్ పోకుండా డీల్ చేయగలడం నీ చేతిలో ఉంది. ఎలాగో పోయేది పోతుంది, అదేం చేయలేవు. అట్లీస్ట్ ప్రశాంతంగా ఇవ్వు ఇచ్చేదేదో అంతవరకైతే నువ్వు చేయొచ్చు, అంతే.
కానీ సార్ మా మదర్ ఉన్నారు కదా, మా మదరే అన్నీ ఇరికిస్తుంది సార్.
అదొక ఆర్ట్.
కానీ కానీ భలే నాకు అనిపిస్తుంది భలే ఇరుక్కుంటున్నాను నేను అని.
ఏ ఏ ఏ విషయాలు ఇరికిస్తుంది?
అహా! కాదు. తను ఊరు, తను ఏం చదువుకోలేదు. తనేంటంటే పక్క వాళ్ళు ఎలా ఉంటే మేము కూడా అలానే ఉండాలి అన్న ఒక ఎప్పుడూ అంతే చిన్నప్పటి నుండి.
నీ అదృష్టం బాగుండి నువ్వు ముఖేష్ అంబానీ ఇంటి పక్కన లేవు, లేకపోతే ఇప్పుడు పెద్ద బిల్డింగ్ కట్టమని అడిగేది నిన్ను.
నేను ఆమెని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆమెను చూస్తున్నాను గదా! ఆ పక్క వాళ్ళు ఎలా ఉన్నారో నేను కూడా అలానే ఉండాలి. మా తమ్ముడు కూడా అలానే ఉండాలి.
ఉండాలి.
వాళ్ళు ఏం చదువుకుంటే నేను అదే చదువుకోవాలి. మా తమ్ముడికి నాకు ఇష్టాయిష్టాలు ఉండకూడదంట. తను మొహానికే చెప్పేసింది. నేను కన్నాను నిన్ను, నీకెలాంటి ఇష్టాయిష్టాలు ఉండకూడదు. అంటే మాకు చెప్పుకునే స్వేచ్ఛ, మాకు ఇంట్లో చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేదు. మా
ఇదంతే అబ్బా. అంటే ఒక అన్వాంటెడ్ సిచ్యువేషన్లో మనం అట్లా పుట్టామంతే, ఏం చేయలేము నువ్వు. అదే చెప్తున్నా. ఇప్పుడు ఆమె ఏం చెప్పినా నువ్వు ఇగ్నోర్ చేసి నీ పని నువ్వు చేసుకోవడం ఉంది. వాళ్ళు మారరు అంతే, పట్టనట్టు ఉండడమే.
పోక్ చేస్తూ ఉంటది వెనకాల నుంచి.
సరే అని అబద్ధం చెప్పి నీ పని నువ్వు చేసుకోవడమే.
నేను అదే చేస్తున్నా.
యుక్తి కావాలి. మూర్ఖులతో ఉన్నప్పుడు యుక్తే. నువ్వు చెప్పింది చాలా కరెక్టు, నువ్వు చెప్పిందే చేస్తా అని అది మాత్రం చేయకూడదు, చెప్పకూడదు కూడా వాళ్ళకి.
అవును.
అంటే మనం ఏం సంఘ విద్రోహ కార్యకలాపాలు చేయట్లేదు కదా. జస్ట్ బేసిక్ పర్సనల్ లైఫ్ నువ్వు అనుకున్నట్టు నువ్వు జీవించడం నీ రైట్.
హ్మ్.
అది కూడా పోతే ఏం లాభం?
ఇంక ఇంట్లో కట్టి పడేసినట్టే గదా!
అంతే.
ఇంకా.
నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, వాళ్ళ ఆయన అసలు చండ శాసనుడు.
హ్మ్.
ఇంకా అతనికి ఎట్లా నచ్చితే అట్లే, ఇంకా ఆమెకంటూ ఏమీ లేదు. ఆల్మోస్ట్ ఆమె 50-55 ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ఆయన చచ్చిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలో తెలియదు ఆమె.
<chuckles> డిపెండెన్సీ.
అంటే ఒక 30 సంవత్సరాలు ఆడేమి చేయనీయలే.
కంప్లీట్‌లీ. హ్మ్.
ఆ 30 ఏళ్ళు అసలు అని అంటే అసలు నేను ఏం చేసినా అసలు అని బాధపడదు. అంటే ధైర్యం చేసి తప్పించుకున్నా తప్పించుకోవాలి.
హ్మ్.
అసలు ఎవ్వరు పట్టించుకోరు. ఒక 2 రోజులు 3 రోజులు హల్చల్ ఉంటుంది, ఏమైనా సరే. ఒక చిన్న అలజడి క్రియేట్ చేసి ప్రాబ్లమ్ సెటిల్ చేసే ఒక టైప్ ఉంటుంది. అది నేను దాని ఇష్యూ వచ్చిందనుకో, నేనే దాన్ని పెద్దగా చేసి అసలు ఎవరెవరి మైండ్లో ఏముందో చూసి అక్కడి నుంచి సొల్యూషన్ వైపు వెళ్తా.
హ్మ్. అవును.
కొందరు ఏం చేస్తారు, ప్రాబ్లం అలాగే ఉంచుతారు, బాధపడుతూ ఉంటారు. బాధపడకూడదు.
మనం పుట్టింది బాధపడడానికి కాదు కదా!
సొల్యూషన్ ఏమిటి అనేది నీకు దొరికితే దానికోసం ట్రై చేయాలి. లేదా ఏం పట్టనట్టుండి నీ పర్సనల్ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేయాలి. అవేవి చెప్పకూడదు ఎవరికి.